బేషరతుగా ఓ 10 రోజులు 15 రోజులు మీరు టైం తీసుకొని ఈ రెండు మండలాలు ఖచ్చితంగా ప్రకటించాల్సిందే. లేని ఎడల ఇతర ప్రతిపక్ష పార్టీని కలుపుకొని మీ మెడలు వంచుతాం. మీరు ప్రకటించిన దాకా మిమ్మల్ని ఇళ్లలోంచి వెళ్ళనివ్వము అని ఇవాళ భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో క్రిస్టియన్కి సంబంధించిన జనాభా లెక్కనే లేనటువంటి పరిస్థితి మీ యొక్క సర్వే విధానానికి అడ్డం పడతా ఉంది. మొత్తము మైనారిటీలని రాసిండ్రు కానీ ఎక్కడా కూడా క్రిస్టియన్ అనే ఒక మతానికి సంబంధించిన, నేను ఈ వివక్షతో చెప్తలేను, వాళ్ళ యొక్క సర్వే చేసిన విధానం అంత లోపభూయిష్టంగా ఉంది అని చెప్తా ఉన్నా. దాన్ని తీసి దేంట్లో చేసిర్రు? బీసీలో చేసిర్రు. మరి ఆ బీసీలకు అన్యాయం కదా? వాళ్ళకు ఒక కేటగిరీ చేసిన పని లేదా? అంతేకాకుండా ఇవాళ అనేక బీసీ సంఘాలు, కుల సంఘాలు ఇవాళ విమర్శిస్తూ ఉన్నాయి. బీసీల జనాభా అంతకుముందు ఉంటే 52% ఉంటే మైనార్టీలు కాకుండా ఇవాళ 46% వచ్చింది అంటున్నారు. మరి క్రిస్టియన్ది కోట ఎక్కడ పోయింది? ఇది 46%, 5, 4%, 5% ఎందుకు తగ్గింది? ఏ వివరాలు లేకుండా ఇవాళ కులగణన చేసిన అంటున్నారు. చిత్తశుద్ధి ఏమన్నా ఉందా ఇవాళ ప్రభుత్వానికి? నిన్న కాక మొన్న ఒక పేపర్ చదివినాం, దేంట్లోనో మొత్తం కుటుంబం ఆత్మహత్యకు ప్రయత్నించిందట, ఒక సర్పంచ్ కుటుంబం. మొదట స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే ముందు సిగ్గు లజ్జ ఉంటే పెండింగ్ బిల్లులు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు పోండి. వాళ్ళు వాళ్ళ భార్యల పుస్తెలు అమ్ముకొని వాళ్ళ బంగారం తాకట్టు పెట్టి వాళ్ళ బిల్లులు పనిచేసిరు ఆ సర్పంచులు కానీ స్థానిక ఎంపీటీసీలు కానీ. వాళ్ళకు ఒక రూపాయిను నిధులు విడుదల చేయకుండా మళ్ళా ఎన్నికలని చెప్పి వాళ్ళ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. సిగ్గు లజ్జ ఉంటే తక్షణమే మీరు ఆ నిధులు విడుదల చేయాలి. విడుదల చేసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలకు పోవాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు రోజు మీరు అధికారంలో ఎక్కినప్పటి నుంచి ఈ రోజు దాకా మీరు మీ క్యాంప్ ఆఫీస్లకి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు పిలిస్తే కూడా వచ్చి మీ యొక్క సమాచారాన్ని, మీ గుండు సున్నాల గురించి మీరు చెప్పకున్నా చెప్పినా పాపం మీరు చెప్పినే ప్రజలకు చేరవేసి మీ మీద ప్రజలలో అభిమానాన్ని పెంచుతున్న ఈ జర్నలిస్టు మిత్రులకి మీరు గుండు సున్నా చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అడుగుతున్నా మేము. ఎంతమంది ఉంటారే కాన్స్టిట్యున్సీకి? 50 మంది ఉంటారు. 50 మందికి 200 200 లెక్క ఎంత? 10,000 గజాలు, 2 ఎకరాలు సరిపోతుంది. సరిపోదా? 2 ఎకరాలు సరిపోదా అని నువ్వు ఆ వార్తలు రాసిన వాళ్ళకైతే సరే కరెక్ట్ చెయ్యి. పిల్లల దాకా పని చేయించుకున్నావు 5 ఏళ్ళు, చెయ్యి, అధికారంలోకి వచ్చినావు. నా సొంత భూమిలో పెడతాను, ఏమైనా నీ సొంత భూమి నేను పెడతాను, నా సొంత భూమిలో నేను గెలిచితే సొంత భూమిలో ఇస్తానా, దానికి భూమి కూడా రెడీ చేసి పెట్టినా. నువ్వు ఏమన్నా నీ సొంత భూమిలో ఎక్కడ పోయింది హామీ?